ఏపీ ఎన్నికల్లో వైసీపీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే దక్కాయి. ప్రతిపక్ష హోదా దక్కాలంటే పద్దెనిమిది సీట్లు రావాల్సి ఉంది. తాజాగా జగన్ సభలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. సీఎం చంద్రబాబు మంత్రుల తర్వాత తనతో ప్రమాణం చేయించటంపైన జగన్ స్పీకర్కు లేఖ రాశారు. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకూడదని ముందుగానే డిసైడ్ అయినట్లున్నారని ఆక్షేపించారు. జగన్ లేఖపైన మంత్రి పయ్యావుల తమ వైఖరి తేల్చి చెప్పారు. జగన్ తనకు ప్రతిపక్ష నేత హోదాపైన స్పీకర్కు రాసిన లేఖపైన పలువురు మంత్రులు స్పందించారు. ఇప్పుడు అధికారికంగా శాసనసభ వ్యవహారాల మంత్రి Payyavula Keshav కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్కు ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది తాము కాదని, ప్రజలే ఇవ్వలేదని చెప్పుకొచ్చారు. జగన్ ఇప్పటికైనా మంచి సలహాదారులను పెట్టుకోవాలని సూచించారు. జగన్ లేఖలో ప్రస్తావించినట్లుగా ఉమ్మడి ఏపీ సభలో పి జనార్దన్ రెడ్డికి సీఎల్పీ నేత హోదానే ఉందని, ప్రతిపక్ష నేత హోదా లేదని గుర్తు చేశారు. జగన్ తనకు ఓట్లు వేసిన ప్రజలను తప్పుబడుతున్నారని కేశవ్ వ్యాఖ్యానించారు. లోక్సభలో కాంగ్రెస్కు రెండు వేల పదిహేను నుండి పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు కాంగ్రెస్కు ప్రతిపక్ష హోదా దక్కలేదన్నారు. ఇప్పుడు కాంగ్రెస్కు ఆ హోదా దక్కిందని వివరించారు. వైసీపీ సైతం పదేళ్ల పాటు పోరాటం చేసి ప్రతిపక్ష హోదా తెచ్చుకోవాల్సి ఉంటుందన్నారు. గతంలో సభలో ఏ పార్టీకి చెందిన సభ్యులు ఉన్నా వారికి పార్టీ పక్ష నేతగా మాత్రమే గుర్తింపు ఉండేదన్నారు. ఇప్పుడు మూడు పార్టీల కూటమి ప్రభుత్వం ఉన్నా మూడు పార్టీలకు శాసనసభాపక్ష నేత ఉంటారని స్పష్టం చేశారు. ఇక జగన్ సైతం తన పార్టీ పక్ష నేతగానే ఉంటారని వెల్లడించారు. అసెంబ్లీ నిబంధనల ప్రకారం జగన్కు ప్రతిపక్ష నేత హోదా రాదని పయ్యావుల తేల్చి చెప్పారు. స్పీకర్ను బెదిరించేలా లేఖలు రాయడం సరికాదన్నారు. లేఖ రాయాలని జగన్కు ఎవరు సలహా ఇచ్చారో అర్థం కావటం లేదన్నారు. ప్రజా తీర్పును జగన్ జీర్ణించుకోలేకపోతున్నారని ఎద్దేవా చేశారు. రూల్స్ బుక్ జగన్ చదువుకోవాలని సూచించారు. పక్క రాష్ట్రం తెలంగాణలో జగన్ మిత్రుడు కేసీఆర్ సైతం నాడు కాంగ్రెస్కు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదన్నారు. ఇప్పుడు కేశవ్ ప్రకటనతో జగన్ కోరుకుంటున్నట్లుగా ప్రతిపక్ష నేత హోదా దక్కదని తేలిపోయింది. ఇక జగన్ నిర్ణయం ఏంటనేది స్పష్టత రావాల్సి ఉంది.